ధ్వజారోహణంతో వైభవంగా శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామేశ్వర మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి.
tirupati జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలోని శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయంలో శనివారం అర్చకుల వేద మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాల నడుమ ధ్వజారోహణం జరిగింది. ముందుగా వేద పండితులు ఆలయ మాజీ చైర్మన్ బత్తల గిరినాయుడు దంపతులచే గోపూజ, వృషభ పూజ కార్యక్రమాలను జరిపించారు. నంది చిత్రంతో కూడిన వస్త్రాన్ని ధ్వజపటానికి చుట్టి శాస్త్రోక్తంగా వేద పండితులు ధ్వజస్తంభంపైకి అధిరోహింపజేశారు. ధ్వజారోహణంలో భాగంగా మొదట ధ్వజపటం అధిరోహణ, ఆ తర్వాత ధ్వజస్తంభానికి అభిషేకం, బలి, నివేదన, దీపారాధన ఉపచారాలు నిర్వహించారు. అనంతరం మేళతాళాల నడుమ విశేష అలంకరణలో విఘ్ననాథులు వెళ్తుంటే వెనుక శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామేశ్వర స్వామి పెద్దశేష వాహనంపై పురవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ మాజీ చైర్మన్ బత్తల గిరినాయుడు మాట్లాడుతూ ధ్వజారోహణంతో శనివారం గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామి మహాశివరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయన్నారు. ఏడు రోజుల పాటు జరిగే ఉత్సవాలు రోజుకో వాహనంలో స్వామివారు భక్తులను కటాక్షించనున్నట్లు తెలిపారు. మహాశివరాత్రి వేడుకల్లో భక్తులు పాల్గొని శ్రీ పరశురామేశ్వరుని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ముఖ్య కార్యనిర్వహణాధికారి రామచంద్రారెడ్డి, ఆలయ అర్చకులు వంశీకృష్ణ శర్మ, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
పది అడుగులు ఒకే దాంట్లో పడ పడలేదు. ఇంకోటి.
శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రి మహోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. దానిలో తొలి రోజు అయినటువంటి ఈరోజు ఇరవై రెండవ తారీఖున మొదటిగా ఉదయం ఆరు గంటలకి స్వామివారికి అభిషేకం జరిగినది. తదుపరి గణపతి పూజ కార్యక్రమం జరిగినది. గణపతి పూజ అవతానే స్వామివారిని ఊరేగింపుగా ఉదయం ఊరేగింపు జరిగింది. తర్వాత పన్నెండు గ పదకొండున్నర నుంచి ధ్వజారోహణ కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి పదకొండున్నరకు ధ్వజారోహణ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు కార్యక్రమాలు ఇవి. ఈవినింగ్ కూడా పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.